ఇప్పుడు వచ్చేసి ఈ బొమ్మ ఏంటంటే స్క్రీన్ ఫీడింగ్ గురించి. స్క్రీన్ ఫీడింగ్ అంటే చిన్నపిల్లలు చూస్తూ తింటూనే ఉంటారు. బయట అన్ని మర్చిపోయి లోకం మొత్తం మర్చిపోయి ఫోన్లోనే ఉంటారు. ఆ లోకం మర్చిపోయి అట్లే తింటూ అట్లే ఉంటూ ఉంటారు. బయటికి పొమ్మన్నా కానీ పోరు. బయటికి పొమ్మన్నా పోకుండా అట్లే చేస్తుంటూ ఉండడం వల్ల లడ్డుగా అవ్వడము, సైట్ రావడము అవన్నీ వచ్చి అట్లే ఉంటాడు. ఇప్పుడున్న జనరేషన్ వచ్చేసి ఇట్లా ఉంటారు. నెక్స్ట్ వచ్చే జనరేషన్ వచ్చేసి మెడ మొత్తం వంగిపోయి ఉంటుంది. దానివల్ల అట్లే వంగిపోయి ఉంటారు. ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది. బీపీ ఎట్లా కంట్రోల్ చేయాలి అవన్నీ ఉండదు. ఒక రీసెర్చ్లో తేలింది ఏంటంటే మొబైల్ ఫోన్ అనేది ఒక 30 బ్రెయిన్ సెల్స్ని ఒక 30 డేస్లో డ్యామేజ్ చేస్తుంది. అదొక మైక్రోస్కోపిక్గా కూడా చూసిర్రు. దీనివల్ల brain cancers, thyroid infections, eye problems, eye sightedness, variety variety problems infect అవుతున్నాయి. దీనివల్ల నెక్ బెండ్ కావడం. ఇంకొకటి ఏంటంటే సోషల్ మీడియాని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు. రీల్ని కూడా రియాలిటీ లాగా తీసుకొని ఏం చేస్తున్నారంటే ఒక బాలీవుడ్లో చూసి ఆడ లవర్స్ ఏవేవో చేసుకుంటే అవి కూడా వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి చేసుకోవడం అవన్నీ చేస్తుంటారు. ఆ ప్రెస్టేజ్ కోసం వాళ్ళు సూసైడ్ చేయడం అవన్నీ చేసుకుంటున్నారు. ఇంట్లోకి వెళ్ళి లేచిపోవడం అవన్నీ సినిమాలలో చూసి ఐడియాలో ఇన్స్పైర్ చేసుకుంటారు. దానివల్ల ఇవి ఏమవుతున్నాయంటే ఇవి రియాలిటీలోకి తీసుకొని వెరైటీ వెరైటీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అవి రియాలిటీగా తీసుకోకుండా ఫోన్ ఎంత దూరం ఉంటే అంత మంచిది.